అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. ఈ మధ్య యూట్యూబ్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం మనం తరచూ చూస్తూనే ఉన్నాం. అంటే ఇందులో ముఖ్యంగా యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్కు ఓ బిగ్ షాక్ తగిలింది, అర్థమయ్యే ఉంటుంది. అండ్ అతడిపై సూర్యాపేట కమిషనరేట్లో నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారంటూ ఓ పోలీస్ అధికారి ఫిర్యాదు చేశాడు. దీంతో సన్నీపై పలు సెక్షన్ల కింద కూడా కేసు అనేది నమోదు చేశారు. ప్రస్తుతం ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఎక్కువైపోతున్నాయి కాబట్టి అదే సమయంలో వీరి బారిన పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే డబ్బును పెట్టుబడి పెట్టి లాస్ అయిపోయి ప్రాణాలు కోల్పోయే వాళ్ళైతే ఎంతో మంది ఉన్నారు. తమ కుటుంబ సభ్యులకు కడుపు కోత అనేది మిగుల్చుతున్నారు. అండ్ ఎంతో మంది బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు ప్రజెంట్. అండ్ నిరాశ్రయులు అవుతున్న వాళ్ళు, అంటే ఎక్కువగా సంపాదించాలి అన్న ఆశతో మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. తక్కువ డబ్బుతో ఎక్కువ సంపాదించవచ్చు అనే కాన్సెప్ట్తో అప్పులు చేసి మరీ ఆన్లైన్లో బెట్టింగ్ ఆడుతున్నారు. చివరికి నష్టాల్లో కూరుకుపోయి బలవన్ మరణాలకు, ఆత్మహత్యలకు పాల్పడుతున్న వాళ్ళు ఎంతో మంది. అదే సమయంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవలే యూట్యూబర్ నానిపై కూడా కేసు నమోదు చేశారు. అండ్ అతడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం మీద చర్యలు కూడా తీసుకున్నారు. ఇప్పుడు మరో యూట్యూబర్పై కేసులు నమోదు చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, బయ్యా సందీప్ అలియాస్ సన్నీ యాదవ్ అనే యూట్యూబర్ను తన సోషల్ మీడియా ఖాతాలో టెలిగ్రామ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ ఇలా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వీడియోలను పోస్ట్ చేస్తున్నాడని చెప్పి ఆరోపిస్తూ టీజీఆర్టీసీ ఎండీ వీసీ sajjnar ట్విట్టర్ వేదికగా ఓ ఫిర్యాదు అయితే చేశాడు. దీంతో ఆయన ఫిర్యాదుతో సూర్యాపేట కమిషనరేట్లోని నూతనకల్ పోలీస్ స్టేషన్లో బయ్యా సందీప్ పై ఆయన మీద ఓ కేసు అనేది నమోదు చేశారు పోలీసులు. అండ్ తన పోస్ట్ మీద స్పందించి కేసు నమోదు చేసినట్లుగా పోలీసులపై sajjnar హర్షం కూడా వ్యక్తం చేశారు. బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్లపై తాను చేసిన ఎక్స్పోస్ట్ ఆధారంగా కేసు నమోదు చేసినట్లుగా తెలంగాణ డీజీపీ సూర్యాపేట ఎస్పీకి కూడా ధన్యవాదాలు తెలిపారు. అండ్ కాసులకు కక్కుర్తి పడి ఎక్కువ డబ్బులు సంపాదించాలని అమాయకుల ప్రాణాలను తీస్తామంటే నడవదని చెప్పుకొచ్చాడు. చట్టం ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే అని, మిలియన్లు లక్షలల్లో ఫాలోవర్లు ఉన్న వాళ్ళు డబ్బు కోసం ఏమైనా చేస్తామంటే ఊచలు లెక్క పెట్టక తప్పదని హెచ్చరించారు కూడా. కాగా సన్నీ యాదవ్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రముఖ యూట్యూబర్గా ఉంటున్నాడు. బైక్ రైడ్ వీడియోలతో చాలా మంది సబ్స్క్రైబర్లను పొందుతూ కూడా డబ్బు సంపాదిస్తూ వస్తున్నాడు. అయితే అతడు మరింత సంపాదించాలి అన్న ఉద్దేశంతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో కుమ్మక్కైనట్లుగా sajjnar అయితే ఆరోపించారనమాట. అండ్ తక్కువ పెట్టుబడితో సులభంగా డబ్బు సంపాదించవచ్చు అని ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. పెట్టుబడి పెట్టమని తమ సబ్స్క్రైబర్లను ఆదేశిస్తున్నారు. సో వాళ్ళు కూడా ఇదే ఫాలో అవుతారు. ఇలా బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించడం ద్వారా సన్నీ యాదవ్ యువతను తప్పుదారి పట్టిస్తున్నాడని ఆరోపించారు. అండ్ ఇది కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య కూడా దారితీస్తుంది. కాబట్టి దీని మీద కేసు నమోదు చేశారు. కాబట్టి సో IT చట్టంలోని నూట పదకొండు బై రెండు, మూడు వందల పద్దెనిమిది నాలుగు అండ్ నలభై ఆరు R by W sixty one two B N S three and four T S G A sixty six C sixty six D ఈ సహా అంటే సెక్షన్లు అన్నీ కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాని కిందకు వచ్చే కేసులు అన్నీ కూడా బనాయించి ఇప్పుడు కేసు అయితే నమోదు చేశారు. అండ్ యువతకు హాని కలిగించడంలో యూట్యూబర్ సన్నీ యాదవ్ ప్రమేయం ఉందని తెలిపారు కాబట్టి సో ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా సరే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల మీ ఫాలోవర్లు ఎవరైతే ఉన్నారో దానికి అడిక్ట్ అయ్యి నిజమేనేమో అని మిమ్మల్ని మిమ్మల్ని నమ్మిన విధంగా మీరు చెప్పే మాటలను కూడా నమ్మి వాళ్ళు కూడా వాళ్ళ ప్రాణాలని వాళ్ళ కుటుంబాన్ని పణంగా పెట్టి ఆడుతున్నారు. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు కొంత ఆలోచించి చేయడం మంచిది. అండ్ మీరేమనుకుంటున్నారు బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఎవరిది తప్పు, ప్రమోట్ చేస్తున్న వ్యక్తులదా, దానికి ప్ర దాని ప్రలోభానికి గురైన వ్యక్తులదా? కామెంట్ చేయండి.